ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణ్. ఈరోజు మనం మాట్లాడే విషయం ఏంటంటే స్టాక్ అనాలిసిస్. ఈరోజు స్టాక్ అనాలిసిస్ గురించి పూర్తిగా ఒక కంపెనీ గురించి అనాలిసిస్ చేయబోతున్నాం. సో మనం ఈరోజు మాట్లాడబోయే కంపెనీ వచ్చేసి ఇమామి. మీ అందరికీ తెలుసు, ఇమామి అంటే జెండు బామ్, డోరో ప్లస్, ఇవన్నీ ఇమామి కంపెనీ గురించే. సో ఈ కంపెనీ అసలు దీని వ్యాపారాలు ఏంటి, ఇది దీంట్లో పెట్టుబడి పెట్టుకుంటే మనకి ప్రాఫిటబులా లాసా, టోటల్ ఫండమెంటల్స్ ఏంటి, అనాలిసిస్ ఏంటి అనేది రోహిత్ మాటల్లో విందాం. రోహిత్ అనేది చాలా బాగా స్టాక్ అనాలిసిస్ చేస్తాడు. సో ఈరోజు అతని మాటల్లో ఈ స్టాక్ గురించి విందాం.
ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక 5 స్టాక్స్ గురించి మాట్లాడబోతున్నాము. ఏవైతే మనకి నెక్స్ట్ 2 to 3 మంత్స్లో మంచి రిటర్న్స్ని మనకు డెలివర్ చేయబోతున్నాయి. అయితే దీంట్లో మనం మాట్లాడబోయేది ఫస్ట్ స్టాక్ వచ్చి ఇమామి లిమిటెడ్. ఈ స్టాక్ యొక్క కరెంట్ ప్రైస్ వచ్చి మనకి 590 రూపీస్ ఉంది. అండ్ వాల్యుయేషన్స్ కూడా మనకి అడ్జస్టబుల్, వెరీ అండర్ వాల్యుయేషన్లో ఈ స్టాక్ కరెంట్లీ ఉంది. అయితే ఇప్పుడు ఈ స్టాక్ పడడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే మొత్తం ఎఫ్ఎంసీజీ సెక్టార్లో ఒక మార్కెట్ సెంటిమెంట్ మొత్తం బ్యాడ్గా ఉంది. మొత్తం మార్కెట్ ఎలా చూస్తుందంటే ఈ కంపెనీని ప్యూర్ ఎఫ్ఎంసీజీ కంపెనీలా చూస్తుంది. కానీ ఈ కంపెనీ ఆపరేట్ చేసే సెగ్మెంట్స్ వచ్చి మనకి చాలా డిఫరెంట్. కాబట్టి ఇప్పుడు ఈ స్టాక్ని మనం బై చేస్తే మనకి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తుంది. అయితే ఫస్ట్ మనం ఈ కంపెనీ ఏం చేస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకుందాం. అయితే ఈ కంపెనీకి మొత్తం 8 బ్రాండ్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు డైలీ లైఫ్లో వాడే Zandu Balm, Mentho Plus, Navratna, Kesh King, Boro Plus, Fair and Handsome ఇలాంటి మేజర్ మన డే టు డే లైఫ్లో వాడే మేజర్ ప్రోడక్ట్స్. అయితే ఇప్పుడు ఈ కంపెనీకి ఒక మోట్ ఉంది. ఏంటంటే పర్సనల్ హెల్త్ కేర్ సెగ్మెంట్లో ఈ కంపెనీ ఒక స్ట్రాంగ్ కంపెనీ. ఇప్పుడు మీరు జెండు బామ్ చూడండి, చాలా ఇయర్స్ నుంచి it has build a moat, చాలా మంచి మోట్ బిల్డ్ చేసుకుంది. ఇప్పుడు మన పేరెంట్స్ అయినా కానీ ఇప్పుడు ఏదైనా హెల్త్ కేర్ ఏదైనా బాడీ పెయిన్స్ వస్తే ఫస్ట్ వాడేది జెండు బామే. అలా చాలా డిఫరెంట్ సెగ్మెంట్స్లో ఈ కంపెనీకి చాలా మంచి మోట్ ఉంది. అయితే ఇప్పుడు ఇది పర్సనల్ కేర్ కాబట్టి ఇప్పుడు కన్జంప్షన్ ట్రెండ్ ఇండియాలో తగ్గుతుంది, దానివల్ల ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అనేది పడుతున్నాయి. కానీ ఇప్పుడు కన్జంప్షన్ అనేది ఇప్పుడు మన పర్సనల్ కేర్కి వచ్చినప్పుడు ఇప్పుడు మనం ఆబ్వియస్లీ 100% వాడతాము. కాబట్టి ఎలా అయినా సరే ఈ కంపెనీ ప్రాఫిట్స్లో కానీ బుక్స్లో కానీ ఎలాంటి ప్రెషర్ మనం చూడము. కాదంటే మార్కెట్ సెంటిమెంట్ ఎఫ్ఎంసీజీ మీద కొద్దిగా బ్యాడ్గా ఉండడం వల్ల ఈ స్టాక్ పడుతుంది. కానీ ఇప్పుడు మనం లాస్ట్ క్వార్టర్ రిజల్ట్స్ ఈ కంపెనీ అనలైజ్ చేస్తే ఈ కంపెనీ రిజల్ట్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. వేరే compare to other FMCG companies డాబరే కానీ హెచ్యుఎల్ కానీ ఇలాంటి వేరే కంపెనీస్ కన్నా ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. మరియు ఎబిటా అనేది చాలా పెరిగింది. ఎందుకంటే ఈ కంపెనీ రీసెంట్గా ప్రైస్ హైక్ తీసుకుంది. ప్రైస్ హైక్ ఇన్ వేరియస్ ప్రోడక్ట్స్ జెండు బామే కానీ, నవరత్న కానీ, కేష్ కింగే కానీ, మరియు బోరో ప్లస్ కానీ, వేరియస్ ఈ కంపెనీ ఏదైతే ప్రోడక్ట్స్ని సెల్ చేస్తుందో ఆ ప్రోడక్ట్స్లో ప్రైస్ హైక్ తీసుకుంది. దీనివల్ల కంపెనీ ఎబిటా మార్జిన్స్ పెరిగాయి, ప్రాఫిటబిలిటీ చాలా ఒక 10 to 12% growth వచ్చింది. ఇదే కామెంటరీని మేనేజ్మెంట్ ఏం చెప్తుందంటే, ఇప్పుడు వచ్చే సమ్మర్ సీజన్లో కూడా మనకి ఈ కంపెనీకి డర్మికూల్ యొక్క బ్రాండ్ ఓనర్ ఈ కంపెనీ కాబట్టి ఈ డర్మికూల్ సేల్స్ వల్ల కంపెనీ ప్రాఫిటబుల్ బూస్ట్ అవుతుంది. మరియు కరెంట్ వచ్చి వింటర్ సీజన్ కాబట్టి బోరో ప్లస్ ఒక మార్కెట్లో యాంటీసెప్టిక్ క్రీమే కానీ, మాయిశ్చరైజింగ్ సొల్యూషన్ క్రీమే కానీ దీంట్లో హయ్యర్ సేల్స్ చేస్తుంది కంపెనీ కరెంట్లీ. సో ఈ winter season and summer season both the quarters కంపెనీకి బ్లాక్ బస్టర్ సీజన్గా ఉండబోతుందని మేనేజ్మెంట్ కామెంటరీలో ఇచ్చింది. ఇవన్నీ మేనేజ్మెంట్ కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసి రిజల్ట్స్లో రిఫ్లెక్ట్ అయితే we can easily see 10 to 25% stock ప్రైస్లో ప్రైస్ రైజ్ అవ్వడం చూడగలుగుతాము. కరెంట్లీ స్టాక్ ప్రైస్ వాల్యుయేషన్ చాలా చీప్ ఉన్నాయి. ఎఫ్ఎంసీజీ అన్ని companies currently 50 above market PE price to earnings రేషియోలో ట్రేడ్ అవుతుంటే ఈ కంపెనీ మాత్రం బిలో 40 ఉంది. అంటే చాలా అట్రాక్టివ్ వాల్యుయేషన్లో ఉంది. ప్లస్ ఈ కంపెనీ బుక్ వాల్యూ మరియు మేనేజ్మెంట్ కూడా చాలా స్ట్రాంగ్ మేనేజ్మెంట్. ఇప్పుడు ఈ కంపెనీ యొక్క మనం షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చూసినట్టయితే ప్రమోటర్స్ దగ్గరనే ఉన్నాయి అరౌండ్ 55% ఉంది. మరియు ఎఫ్ఐఎస్ దగ్గర 14% ఉంది, డిఐఎస్ దగ్గర 21% ఉంది. ఓవరాల్ ఇది ఒక మంచి స్టాక్. మనం ఒక పేషెంట్కి ఒక 2 to 3 months track చేస్తూ ఒక సర్టెన్ లాంగ్ పీరియడ్ వరకు మనం హోల్డ్ చేస్తే మంచి వెల్త్ని క్రియేట్ చేయగలిగిన కంపెనీ ఇది ఇమామి లిమిటెడ్.